హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. 40,000 సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇది మంచి మాట కాదు, మర్యాద కాదు. నేను చెప్పిన అమ్మా, నువ్వు ఉడుకు రక్తంతో ఉన్నావు, పడుచు దానివి, నీకు తెలియక పలుకుతున్నావు. నువ్వు చేసిన తప్పు నా కడుపులో దాచుకుంటా, నా తమ్మునికి చెప్పా, నా చిన్నమ్మకు చెప్పా, మరి ఎవరికి చెప్పా.
దాచుకుంటా.
నువ్వు నా బిడ్డ లాంటి దానివి, నువ్వు నా చెల్లె లాంటి దానివి. ఆ సాలుని మర్చిపో. ఇప్పుడు నిన్ను వదిలిపెడితే నువ్వు సాలు దగ్గరికి వెళితే సాలు నిన్ను కాదంటాడు. తిరిగి వస్తే మళ్ళా నా తమ్ముడు చేసుకోడు, నువ్వు ఎటుగాని దానివవుతావు. నా మాట విని నా సాలుని మర్చిపోయి నా వెంటరా, నా తమ్ముని చేసుకో, నీ చెల్లెళ్ళు ఇద్దరు చేసుకుంటాను, నువ్వు కూడా చేసుకొని ముగ్గురు సుఖంగా ఉండాలని 100 విధాలు చెప్పిన, 1000 విధాలు చెప్పినా కూడా ఆ అమ్మాయి వినకుండా వెళ్ళిపోయింది. బుద్ధి కర్మానుసారిణి. ఎవరి బుద్ధి వాళ్ళే. మన బుద్ధి
బుద్ధి చెడిపోతే కర్మం తప్పదంట.
కర్మ తప్పదు.
<laughs>
మన బుద్ధి చెడిపోయింది, కర్మ అనుభవించక తప్పదు. కాబట్టి నువ్వు నా మీద లేని నేరం పెడతాను,
అది నీకు తెలిసిన విషయం. నీకు తెలిసినటువంటి
చెయ్యని తప్పును నా తల మీద వేస్తాను.
చెయ్యని తప్పుడు నీ పైన మోపడం కాదు, నీవు స్వయంవరానికి పోవడము, అమ్మాయిల తీసుకురం. అయినా ఇవన్నీ నీకు తెలుసు భీష్మ, తీసుకువచ్చావు, పెళ్లి చేస్తానన్నావు, బాధ్యత వహించావు, తమ్ముడికి బాధ్యతగా పెళ్లి చేయవలసినటువంటి హక్కు చక్కులు నీ పైన ఆధారపడి ఉన్నావు. కానీ నీకు తెలిసినటువంటి విజ్ఞత, నీకు తెలిసినటువంటి ధర్మము, నీకు తెలిసినటువంటి జీవిత చరిత్ర ఏంటో అమ్మాయికి తెలియదు కదా. ఏదో మిడిమిడి జ్ఞానములో ఉండి మూర్ఖంలో ఉండు లేదు.
నాకున్నంత అనుభవం ఆమెకు లేదు.
ఆ లేనటువంటి అమ్మాయికి నువ్వు తీసుకువచ్చి ఆమెను కాస్త అవగాహన కల్పించి జీవితం ఏంటో తెలిపి, కాస్త పదే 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 ఒక్కసారి చెప్తే వినకుండా 100 సార్లు చెప్పి అమ్మాయిని చేరదీసి అమ్మాయికి పెళ్లి చేస్తే అమ్మాయి ఈ యొక్క హస్తినాపురి సామ్రాజ్యానికి పెద్ద రాణిగా నిలిచిపోయి సంతోషపడి, ఏదో తెలిసి తెలియని మాటల ప్రకారముగా నువ్వు సాల్వుని వద్దకు వెళ్ళు, వాడు కాపాడుతాడు, వాడు చేరదీస్తాడు, వాడు పెళ్లి చేసుకుంటాడంటే నీవు గుడ్డివాడి కడకు ఎందో గంగ వచ్చినట్టు ఆ గుడ్డివాని కడకు గంగ వస్తే కొట్టుకపోతాడు కానీ నిలిచి ఉంటుందా? అలాంటి ప్రయత్నంలో ఉండి నీకే తెలిసిందనేటువంటి విషయంలో అమ్మాయిని పంపించడము ధర్మము కాదు. స్త్రీ అంటే ఒక అంగడిలో పెట్టుకుని అమ్ముకునే బొమ్మ కాదు. స్త్రీ అంటే ఒక సరుకు కాదు, ఒక బట్టల దుకాణం కాదు తీసుకుని కట్టుకుని జీర్ణమైన తర్వాత పారవేయడానికి. స్త్రీ అంటే ఒక జీవితము, స్త్రీ అంటే ఒక భారత నారి, స్త్రీ అంటే ఒక చరిత్రకారిణి. ఈ స్త్రీ నేను అన్యాయం చేయను, ఇది నీకు ధర్మం కాదని హెచ్చరిస్తున్నాను.
భూమితో సమానమైనది.
స్వామి, ఇప్పటికైనా నన్ను పిలిపించి మీరు చెప్పదలచింది ఏదో సూటిగా చెప్పండి.
ఒక్క మాట
ఈ మాటలన్నీ ఎందుకు నన్ను పిలిపించారు?
సూటిగా చెప్తాను, ఈ మాటలు కాదు, ఒక్కటే రెండు ముక్కల్లో చెప్తున్నాను. తరలాక్షి నీవైనా, తరలాక్షి నీవైనా తగనీ సోదరునాకు, తరలాక్షి నీవైనా,
ఇకనైనా తరలాక్షుడికనైనా సోదరులాగు, తరలాక్షుడికనైనా
తగనీ నాకు తరలాక్షి ఇకనైనా
మౌని వరులెల్లా మెచ్చాగా పరిణాయమును చెయ్య.
మౌని బరువులల్లా మెత్తగా పరిణయము చేతు, భూమి బరువులల్లా మెత్తగా పరిణయము చేతు తరలాక్షి. భీష్మ, నా ఆత్మ బంధువు, నా గుండె ఎట్లుంటుందో, నా శరీరంలో నా గుండె ఎంతగా నన్ను రక్షిస్తుందో, నా గుండెలో ఉన్నటువంటి నా గుండె లాంటి వాడివి. కానీ ఒక్క మాట రెండే విషయాలలో చెప్తున్నారు. నీ తమ్ముడికైనా పెళ్లి చేయి, అది ధర్మం. నీ తమ్ముడికి పెళ్లి చేయనంటే గెలుచుకున్నటువంటి వాడు అక్కడికి వెళ్ళనేకూడదు, ఆ స్వయంవరానికి హక్కేలి
ఇప్పటికైనా మించిపోయింది లేదు.
లేదు.
ఆ అమ్మాయిని తీసుకొచ్చి నీ తమ్మునికి ఈ మౌని వరులు ఈ లోకము రాజులందరూ మెచ్చగా ఆ ఇద్దరు అమ్మాయిలు ఎట్లా చేసినావో
ఈ అమ్మాయిని పెళ్లి చేయి, నీ తమ్ముడికి పెళ్లి చేస్తే శుభం, న్యాయం జరుగుతుంది.
నా తమ్మునికి ఇప్పటికైనా తరలక్ష్మిని ఇకనైనా తగని సోదరునకు మౌని వరులెల్లా మెచ్చగా పరిణయం చేయి నా తమ్ముని.
నీ తమ్ముడికి పెళ్లి పరిణయం చేయి, ఆమెకు న్యాయం జరుగుతుంది, జీవితం నిలబడుతుంది.
ఆ ఇద్దరు అమ్మాయిలను ఎట్లా నా తమ్ముని చేసిన ఈమెను కూడా చేయాలా?
నీ తమ్మునికి చెయ్యి.
ఒక్క మాట స్వామి, పరుల మోహించిన పడతీని నేనటులా, పరుల మోహించిన పడతిని నేనటులా, పరుల మోహించిన పరిణయమును చేతు తగనా సోదరు నాకు పరుల మోహించిన. స్వామి, ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఆ ఇద్దరు అమ్మాయిలను ఎట్లా చేసినావో ఈ అమ్మాయిని కూడా నీ తమ్మునికి పెళ్లి చేయమన్నాడు.
అవును
నువ్వు చెప్తే నీ తమ్ముడు వింటాడు.
వింటాడు,
నా మాట నా తమ్ముని శిరోధార్యం.
శిరోధార్యమే.
కానీ స్వామి, పరులా ప్రేమించాలి. నేను సాలువుని ప్రేమించానని చెప్పింది. సాలువుని ఆ అమ్మాయి ప్రేమించింది అన్నమాట నా తమ్మునికి తెలిసింది.
తెలిసింది నువ్వు చెప్తేనేగా.
తెలిసేవాడు వద్దన్నాడు. తిరిగి వస్తే తమ్ముడు ఈ అమ్మాయిని కూడా చేసుకో అని అడిగితే, అన్నయ్య పరుల ప్రేమించిన కాంత నాకు వద్దు, అది వెంగిలి విస్తారితో సమానం అన్నాడు. అంటే ఒకడు ప్రేమించింది ఒకడు తిన్న ఇస్తారితో సమానం. ఎంగిలైంది, అది ఎంగిలైంది కదా. వానితో ప్రేమించినప్పుడు ఆ అమ్మాయి ఎంగిలైనట్టే కదా.
అవును
ఒక ఇంటికి మనం ఫంక్షన్కి వెళ్తాం, ఒక ప్రబోధనానికి వెళ్తాం.
వెళుతాము వెళుతాము.
అందులో ఒక విస్తారలో అన్నం తింటారు. ఒకడు తినిపోయిన తర్వాత తిరిగి ఆ విస్తారలో ఇంకొకడు అన్నం పెట్టుకొని తింటారా? తింటారా?
ఏంటిదే
వెంగిలి విస్తరితో సమానము. వాడు ప్రేమించిన అమ్మాయి నాకు వద్దు అన్నాడు. కరులు ప్రేమించిన కాంత నాకు వద్దు, నాకు ఇద్దరు భార్యలు చాలని వెళ్ళగొట్టాడు. ఇప్పుడు నేను తీసుకొని దాన్ని తీసుకొని వచ్చి నా తమ్మునికి ఎట్లా చేస్తా? పరుల ప్రేమించిన అమ్మాయిని నా తమ్మునికి ఎట్లా చేస్తా? అది నా వంశానికే కళంకం, నా చంద్ర వంశానికి అపకీర్తి.
నీ చంద్రవంశానికే కళంకము. ఆ అమ్మాయి వెంగిలి విస్తరితో సమానమైనటువంటి అమ్మాయిని మా తమ్మునికి చేయను, ఆ తమ్ముడు చేసుకోడంటావు.
అంతే. అది ఎంగిలిస్తారుతో సమానం.
అమ్మాయిని చూస్తే వెంగిలి విస్తారి, తీసుకువచ్చిన వాడు వ్యతిరేకించి అమ్మాయికి హితోక్తులు చెప్పినా కూడా వినకుండా నా మాట వినకుండా పోయింది. నేను అందుకని మా తమ్ముడు పెళ్లి చేసుకుని అన్నాడు. వెంగిలి విస్తరితో సమానం అన్నావు కాబట్టి ఆ అమ్మాయి జీవితాన్ని ఏం చేస్తాను అనుకుంటున్నావు చెప్పు.
ఆయన చెప్తాడు, వస్తాడు.
వాడు తిన్న ఇస్తార్లా ఎంత కక్కిండో సొల్లు,
రే, ఆ అమ్మాయి ఎంగిలిస్తారుతో సమానం అంటాను.
అంతేనా?
నువ్వేమంటాను?
నువ్వేమంటారు?
అయితే తిన్న ఇస్తార్లా ఎంత కక్కిండో సొల్లు,
ఎవరు
ఎంగిలిస్తారుతోనంటే వాడు ఎంత సొల్లు కక్కిండో అంటాను.
ఎంత కక్కిండో.
తినుకుంటా తినుకుంటా ఆ ఇస్తారిలో వాడు తినుకుంటే ఎంత సొల్లుగా అక్కిండో అటువంటి సొల్లుడు ఎవడు తినడు కదా అంటావు.
మరి ఎవరు తింటాడయ్యా?
నువ్వే తినాలిరా, ఇక
ఇక మునుగురు ఇద్దరు కలిసి
ఆ ఎంగిలి విస్తారిలో పడ్డ సొల్లుడు, ఆ మెతుకులు, ఆ తునుకలు నువ్వే తినాలి.
నువ్వే తినాలి,
నీకేం తిన్నావయ్యా?
నువ్వే తినాలి.
నేనేది తింటా? ఏమి నా సంచుగా
ఆ ఎనుగుల పడేయింది,
మరి ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
తింటాడు, ఏమి నా పాల బుడమకాయ,
ఎనుగుల పడేసి ఇక దొక్కుంది.
అంతేనా?
విష్ణు, ఇన్ని నీతులు చెప్తున్నావు, కానీ ఒకరు తినిపించినటువంటి వెంగిలి విస్తారితో సమానమైనటువంటి అమ్మాయిని, వెంగిలైంది కదా, ఒకరిని ప్రేమించింది కదా, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇది క్షత్రియ ధర్మం కాదు, ఇది చంద్రవంశానికే, ఇది మాకు కళంకమన్నావు. కానీ మరి మీ ఇంటిలో తప్పు లేదా?
అవును, ఎక్కడ
ఇన్ని విమర్శించుతున్నావు, నీ ఇంటిలో తప్పు లేదా?
నా ఇంటిలో తప్ప
తప్పులెన్ను వారు తాండోప తాండములు యూరు జనులకెల్లా నుండి తప్పు, తప్పులెన్ను వాడు తన తప్పు ఎరగడు. కానీ ఎన్ని చెప్పావు, ధర్మాలు నీతి శాస్త్రాలు చెప్పి ఇది మంచిది కాదు, ఒక స్త్రీ చెడిపోయింది, ఆ చెడిపోయిన స్త్రీని మా వంశంలో గల్లా మా తమ్ముడికి పెళ్లి చేస్తే మాకు కలంకం వస్తుంది, చెడ్డ పేరు వస్తుందని మంచిగా చెప్పావు. కానీ ఇన్ని తప్పులు చెప్పిన వాడు మీ ఇంటిలో తప్పు.
కాదా? నా ఇంటిలో తప్ప, నా ఇంటిలో తప్పేమిటి? అది నువ్వు ఎన్నదాగినదేమిటి?
ఒక దీపం చీకటిలో దీపం పెడితే ఆ ఇంటికి కాంతిని నేనే ఇస్తున్నానని గర్వపడుతుందట ఆ దీపము వెలుగు. కాస్త ఆ దీపాన్ని పైకి లేపి చూపితే దాని క్రిందనే నీడ ఉంటుంది, దాని తప్పంతా అక్కడే ఉంటుంది, నీడ కనిపిస్తూనే ఉంటుంది. నేను వెలుగునిస్తానని అనుకుంటుందే కానీ దాని క్రిందనే ఒక నీడ ఉంటుంది. అది తెలుసుకోలేక అన్ని చెప్తున్నావు కాబట్టి నీ ఇంటిలో తప్పు ఉందని నేను
చెప్పండి స్వామి, నువ్వేది చెప్పినా వింటాను.
కాదు. వెలిపెట్టిన బాణములు పరుషను బట్టి దాసకన్యకేల తప్పు మూర్తి.
ఒకప్పుడు ఏం చేశావు కదా, పరాశర మహర్షి తపోనిష్ట గరిష్ఠుడై బదరికావనానికి తపస్సు చేయడానికి గంగానది తీరము దాటడానికి వెళ్ళాడు. యమునా నదిలో దాటి వెళితే బదరికావనం అంటే రేగువనం. ఆ రేగువనానికి వెళ్ళి ఆ పరాశర మహర్షి తపస్సు చేసుకొని మళ్ళీ తన పర్ణశాలకు గుడిసెకాడికి వచ్చి భగవద్ధ్యానము చేసుకుంటూ అతడు కాలక్షేపము చేసే అటువంటి ఆ ప్రాంతంలో ఒకప్పుడు పరాశరుడు అనేటువంటి గొప్ప తపస్వీనుడైనటువంటి ఆ తపస్సు ఏం చేశాడు కదా, యమునా నది గంగని దాటాలని వెళ్ళడానికి వచ్చాడు. వచ్చిన తర్వాత మత్స్యగంధి దాశరాజ పుత్రిక అయినటువంటి మీ తండ్రికి శంతన మహారాజుకు చేసినటువంటి అమ్మాయి, ఆ అమ్మాయి మత్స్యగంధి ఏం చేస్తుంది? పడవ నడుపుతుంది. ఆ పడవ నడుపుతుంటే ఈ ఒడ్డుకు ఉన్నటువంటి వాళ్ళను ఆ ఒడ్డుకు పడగొట్టి రావాలి, ఆ ఒడ్డుకు ఉన్నటువంటి వాళ్ళను ఈ ఒడ్డుకు పడగొట్టాలి. పడగొట్టినప్పుడు ఆమెకు రోజు కాలక్షేపణ విత్తము వస్తే తన తండ్రికి ఇచ్చేది, వాళ్ళ జీవన విధానము. అప్పుడు పరాశరుడు ఏం చేశాడు కదా, ఆ గంగ కాడికి వచ్చి ఆ రోజు బదరికావనానికి తపస్సుకు వెళ్ళాలని తపన పడుతూ ఆడికి వచ్చాడు. వస్తుంటే అమ్మాయి పడవ నడుపుతుంది. అమ్మా మత్స్యగంధి ఆపమన్నాడు. పడవ ఆపమ్మా, నేను బదరికావనానికి తపస్సుకు వెళ్ళాలి, నేను పరాశర మహర్షిని వచ్చానంటే తపానిష్ట గరిష్ఠుడైనటువంటి మహర్షి ఏమంటాడు అని ఆ అమ్మాయి పడవ ఆపి ఆ మునీశ్వరుణ్ణి అందులో పడవలో ఎక్కించుకుని తిడ్డి వేస్తూ ఆ యొక్క పడవను నడుపుకుంటూ ఇక ఎగువ దిగువకు వెళ్ళినటువంటి ఆ యొక్క ఒడ్డుకు చేరవేస్తానని వెళుతున్నటువంటి సమయంలోన ఆ అలలకు ఆ తెడ్డి వేస్తుంటే ఆ గాలికి వచ్చేటువంటి అలలకు తడలకు ఎగిసిపడ్డటువంటి ఆ యొక్క నీళ్ళన్ని వచ్చి అమ్మాయి మత్స్యగంధి శరీరం అంతా తడిచి ఆ తడచిన బట్టలో వంపు సొంపులో ఆమె శరీర ఆకృతి అంతా స్పష్టంగా కనిపిస్తుంది పరాశర మహర్షికి. మిట్ట మధ్యాహ్నము పట్ట పగలు వా జాలరులు వస్తే వాళ్ళంతా కింద దిగువకు పడవలు నడుపుకుంటూ వాళ్ళు దాటిస్తున్నాడు. మీద అమ్మాయి పడవ నడుపుకుంటూ మహర్షి అయినటువంటి పరాశరుణ్ణి ఆ పడవలో కూర్చోబెట్టుకుని వస్తుంటే మార్గ మధ్యలో నడి నీళ్ళల్లో ఆ వంపు సొంపులను ఆ అందచందాలను ఆకర్షితుడైనటువంటి మహర్షి పరాశరుడు ఏం చేస్తాడు, అమ్మాయిని చూసి ముగ్ధుడయ్యి అమ్మాయి పైన మమత పడ్డాడు, ప్రేమ పడి అమ్మాయి ఈ పడవను ఆపమన్నాడు.
అల్లంపు సొంపుల ఇది బట్టల్లో కనిపించినాయి. ముగ్ధుడైండు. అంత ప్రేమించు, ప్రేమ
దికాలు మరి నిర్గంతపోయి చూసి మహర్షి కదా గొప్పవాడు కదా అని ఆ నడిగంగలో ఆ పడవను ఆపాది ఆ మత్స్యగంధి. అయ్యా ఈ పడవను ఆపమన్నారు కదా, మరి ఏంటయ్యా ఏ సమాచారము, ఎందుకు ఆపమన్నారు, ఆ విషయం ఏంటో నాకు చెప్పండి అని ముకిలిత అస్తురాలై దండం పెడుతూ గడగడ అనుకుంటూ దండం పెడతా, అమ్మాయి నీవేమో తప్పు పట్టనంటే నేను ఒక విషయాన్ని చెప్తాను, నువ్వు తప్పు పట్టకూడదు. నీ యొక్క అందచందాలను ఆకర్షించి నీపైన నేను ప్రేమ పడ్డాను, ఈ పడవలు నిన్ను ప్రేమిస్తాను అని ఆ పరాశరుడు అంత తపస్వీనుడు అమ్మాయి పైన ప్రేమ పడి అమ్మాయిని ప్రేమ కోరుకున్నాడు.
అన్నాడు.
అయ్యో నేను ఒక బెస్తవనితను, నేను ఒక కులం తక్కువదాని, నన్ను ప్రేమించడము మీరు పెద్దవాళ్ళు, నేను చిన్నదాన్ని, ఇది పద్ధతి కాదని కాలవిల్లబడ్డా కూడా మహర్షి వినలేదు. అప్పుడు ఏమన్నాడు కదా, పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం చూస్తున్నటువంటి చుట్టుప్రక్కల అందరూ సంచరిస్తున్నారు, ఇందులో మరి ఈ పగలు నీతో ప్రేమిస్తే వీళ్ళంతా చూసినట్టయితే నా తల్లి తండ్రికి చెప్తారని అమ్మాయి ఏడ్చినా కూడా వినకుండా, అమ్మాయి నీకు మూడమంచు కనిపిస్తున్నాను, ఈ మూడమంచులో నిన్ను ప్రేమిస్తాను అని ఆ పడవలో ప్రేమిస్తే అమ్మాయికి సద్యోగర్భమైనటువంటి గర్భం ధరించితే, ఆ గర్భం ధరించిన అందులో ఒక పండంటి మగ బిడ్డను కని, అయ్యా నీ యొక్క వరాన నాకు పుట్టినటువంటి ఈ పండంటి బిడ్డను నేను తీసుకువెళితే నా తండ్రి నా కులం వాళ్ళు వివక్షత చేత నన్ను చంపుతారో కొడతారో తిడతారని భయం చేత ఆ యొక్క పిల్లవాడిని పరాశరునికి ఏం పేరు పెట్టారంటే కృష్ణద్వైపాయనుడని పేరు పెట్టి, తర్వాత వేదాలు వల్లించినందుకు వేదవ్యాసుడని పేరు పెట్టి, అప్పుడు ఆ పిల్లవాడిని పరాశరునికి ఇచ్చి పోయిన తర్వాత మీ తండ్రి శంతను మహారాజు మళ్ళీ వెళ్ళి సత్యావతిని చేసుకుని వచ్చిన తర్వాత హెచ్చరించి ఇలాంటిగా అమ్మాయిని జీవితం న్యాయం కాదని హెచ్చరిస్తున్నాను.
దేవా, నువ్వు గురువైనా పర్వాలేదు కానీ తప్పు చేయమంటే ఈ భీష్ముడు తప్పు చేసేవాడు కాదు. దేశికుండైనా దేశికుండైనా అల దేవ దేవుడైనా కాని పని చేయు మన చేయ గలడే నరుడో. అరసి పాలిచ్చి పెంచిన అమ్మాయి అయినా విషము పెట్టిన గుడుచునే ప్రియసుతుండో. ఆ
ఏమన్నావు భీష్మ?
దేశికుడు అంటే నీవు గురువు. గురువు చెప్తే శిష్యులు వినాలి, కానీ గురువు మంచి మాట చెప్తే శిష్యులు వింటారు. గురువు చెడ్డ మాట చెప్పినప్పుడు శిష్యులు వినరు, గురువును కూడా ఎదిరిస్తారు. సార్ నువ్వు చెప్పింది తప్పు, నీకు చెప్పత్తలేదు అంటాడు తెలిసిన వాడైతే. గురువు చెప్పింది తప్పైతే తప్పును తప్పే అంటాడు. దేశికుడైనా అలా దేవదేవుడైనా నీ మీద దేవుడు వచ్చి చెప్పినా వినటండి కాదు. నేను తప్పు జరిగింది, ఆ అమ్మాయి వల్ల తప్పు జరిగింది, ఆ అమ్మాయి దగ్గర తప్పు ఉన్నది, ఆ తప్పు చేసిందని నా ఇంటికి రానివ్వ, నా తమ్మునికి చెయ్య, నా కడప దాటనియ్య. దాని గురించి నువ్వు అడ్డము తిరిగి అన్యాయంగా నాతోని వాదం పెట్టుకోకు, నీకు నాకు వైరం వద్దు. అరసి పాలిచ్చి పెంచిన అమ్మాయి అయినా కన్న తల్లి కొడుకు అన్నం పెడుతుంది, ప్రతిరోజు కన్న తల్లే కొడుకు అన్నం పెడుతుంది. మరి రోజు అన్నం పెట్టే తల్లి ఒకనాడు అన్నంలో విషయం కలిపి కొడుకు పెడుతుంది. అప్పుడు కొడుకు తెలుసుకొని ఏమంటాడు, అమ్మా నేను నీకు పుట్టలేదా, నేను నీ కొడుకును కాదా, ఈ అన్నంలో విషయం కలిపి నాకు ఎందుకు పెడతాను అని ఏ కొడుకైనా అడుగుతాడా అడగడా?
అడుగుతాడా అడగడా?
అడుగుతాడు.
అరసి పాలిచ్చి పెంచిన అమ్మాయి అయినా విషము పెడితే గుడుచు అంటే తింటాడా?
అమ్మ తప్పు చేస్తే కొడుకు అడుగుతాడు, తినడు. చూసుకుంటే ఎలా తింటాడు?
నువ్వు నన్ను చంపాలని అన్నంలో ఎందుకు విషం కలిపినావని తల్లినైనా చెంప చెల్లు నాకు అర్థం.
అవును,
మరి నువ్వు గురువే కానీ తప్పు చేయమని చెప్తావా? నాకు అది తప్పు కదా.
తప్పు చేయడం కాదు, ఒక్క స్త్రీ
ఆ తప్పు చేసిన కన్యను నా తమ్మునికి ఎట్లా చేయమంటావు?
నీవు తప్పు చేసినటువంటి కన్యను నీ తమ్ముడికి చేయకుండా యుద్ధం చేస్తావా? పరుషాయుధానికి బుద్ధి చెప్పాలి.
తమ్ముడికి పెళ్లి చేస్తావా?
యుద్ధమే. నీ తమ్ముడికి పెళ్లి చేస్తావా, నాతో యుద్ధం చేస్తావా?
యుద్ధం చేస్తావా?
ఒక్క మాట, అల్లు పెరుగదు జలపాతము, అల్లు పెరుగదు జలపాతము, అల్లు పెరగదు గుండె జీవితాంతము వరకు, అలు పెరుగదు గాడిపెప్పుడు, అలు పెరుగని వాడు విజయమందును ధరలో. మనము జలం అంటే పారే నీళ్లు ప్రొద్దున దాకా తెల్లని దాకా నడుస్తాయి, అవి విశ్రాంతి తీసుకుంటాయా? అల్లు పెరుగు
వాటి కాళ్ళు నొయ్యాయి, వాటి కాళ్ళు నొయ్యాయి నొయ్యాయి.
కాళ్ళు నొత్తాయా? కాళ్ళు ఉన్నాయా? అవి విశ్రాంతి తీసుకుంటాయి.
వాళ్ళకి అలుపు ఉంటుంది,
అల్లు పెరుగదు జలపాతము, అల్లు పెరుగదు గుండె జీవితాంతము వరకు. సాచినప్పుడే గుండె ఆగుతుంది కానీ నడుమంతరానే ఆగుతుందా? ఎప్పటికీ నడుస్తూనే ఉంటుంది.
ఎప్పటికీ ఆగకుండానే కొట్టుకుంటుంది, దానికి అలిష్ట లేరు.
అల్లు పెరుగదు గుండె జీవితాంతం. అల్లు పెరుగదు గాడిపు ఎప్పుడు, గాడుపు ఎప్పటికీ విశ్రాంతి తీసుకోవాలని ఉంటుందా? గాడుపు లేకుండా మనుషులు చచ్చేపోతారు, విశ్రాంతి తీసుకుంటుందా? అల్లు పెరుగని వాడు జీవితాంతము వరకు ధైర్యమే శౌర్యము. నీవు నాతో యుద్ధం చేస్తావా? నీ తమ్ముడికి అమ్మను పెళ్లి చేస్తావా? చేయకుంటే యుద్ధమే సందిగ్ధం. ప్రళయ విజ్ఞాతమైనటువంటి పరశురానికి ఎప్పుడు కూడా అపజయం లేదు. శిష్యుండవని క్షమించేంత వరకు నీతి మార్గాలు ధర్మసూత్రాలు వల్లించానే కానీ చేస్తావా? ఒక స్త్రీని ఒక న్యాయవాదిగా ఒక ధర్మాత్ముడిగా నీ తమ్ముడికి అమ్మను పెళ్లి చేస్తేనే నీకు ధర్మం దక్కుతుంది, లేకుంటే ఈ యొక్క పరుషాయుధానికి బుద్ధి చెప్పవలసి వస్తుంది.
స్వామి, ఒక్క అబల ఒక ఆడిదాని కొరకు గురు శిష్యులమైనటువంటి మనకు వైరమా, మనకు యుద్ధమా?
ఒక మాతృమూర్తి, ఒక తల్లి, ఒక తండ్రితో సమానమైనటువంటి ఆ స్త్రీమూర్తికి అన్యాయం జరుగుతుంటే ఈ పరశురాముడు ఊరుకుండేవాడే కాదురా.
స్వామి స్వామి దేవా దేవా గురుడవనుచు సేవ చేయుదు గాని ఎన్ని బంగుల మీరు విన్నవించా విన ప్రసిద్ధంబుని మాట పనతి కొరకు, విన ప్రసిద్ధంబుని మాట పనతి కొరకు బ్రహ్మ ప్రళయంబుగా నిమ్ము, ఆ బ్రహ్మ ప్రళయంబుగా నిమ్ము భార్గవేంద్ర. ఆ ఆ
ఏమంట?
విష్ణు
స్వామి, నీవా గురుడవు, నేనా నీ శిష్యుడను. గురువు అంటే తల్లితోని సమానము, తండ్రితో సమానము, దేవునితో సమానము, ముగ్గురు మూర్తులతో సమానము. అటువంటి నీతో యుద్ధం అంటే నీవు గురుడవని నీ సేవ చేస్తా, కావాలంటే నీ కాళ్ళు మొక్కుతా, నా తల తీసిమంటే నా తల తీసి నీ పాదాల కాడ పెడతా. నువ్వు గురువు నీవు కాబట్టి. కానీ ఎన్ని బంగుల మీరు విన్నవించా, ఎన్ని విధాలు మీరు చెప్పినా విన ప్రసిద్ధంబు నీ మాట పనతి కొరకు. అంబ విషయంగా మాత్రం నీ మాట విన, అదొక్కదాన్ని పక్కకు పెట్టు. దాని కొరకు మనకెందుకు యుద్ధం
భూప్రళయమే సంభవిస్తుంది. ఒక స్త్రీ గురించే ఇద్దరికి, శిష్యుడికి గురువుకు ప్రళయాగ్ని చెలరేగుతుంది. ఒక అమ్మాయి ఒక నీతి కోవిదుడైన ఆలోచించి నీ తమ్ముడికి పెళ్లి చేసి సంతోషంగా ఇద్దరము మర్యాదకంగా ఉన్నాం.
చేయ. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు దాన్ని కడప దాటనీయ, నా తమ్ముని చేయ. అది ఎవరిని ప్రేమించిందో వానికే పోవాలి అది, లేకుంటే గడ్డి బందు తాగి సావాలి అది, అంతే ఇక.
చెప్పిన మాట వినకుంటున్నావు. నమిలద కాల మృత్యువులా నమిలద కాల మృత్యు.